Our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈ రోజైతే ఒక మంచి డెసిషన్ అని చెప్పాలి. ఎందుకంటే మేము ఆలోచించామన్నమాట, Students కి చదువు విద్యను ఇస్తున్నాం, విద్యతోనే వాళ్ళు ఇప్పుడు ఓన్లీ తప్పటి అడుగులు అన్నట్టు. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు వేసే తప్పటి అడుగులు లాంటివి ఉంటాయి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మన తల్లిదండ్రులు అయితే పిల్లలకి ఎలా నడిచేదాకా చేయి పట్టుకుంటారో అలా పట్టుకుందాం అన్న ఆలోచనతో మేము ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాం అనమాట. ఎవ్రీ మంత్ ఒక సాటర్డే రోజు Students కి ఏ విధమైన డౌట్స్ వస్తున్నాయి, ఎలాంటి డౌట్స్ వస్తున్నాయి, ఏదైనా కొత్త మోడల్ మార్కెట్లో పెడితే వాళ్ళకి అర్థం కాకపోతే వాళ్ళు అడిగిన డౌట్స్ ని ఏదైనా కొత్త మోడల్ ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళు ఇంకా కొంచెం పైకి అనమాట. ఎందుకంటే మనం ఇవాళ విద్య చెప్పి పంపిస్తే వాళ్ళు ఇవాళ ఏం డౌట్ రాదు, అంత అర్థమైనట్టు అనిపిస్తుంది. కానీ వాళ్ళు చేసేటప్పుడు మేము వీడియో ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం, కానీ చేసేటప్పుడు లేడీస్ అంటేనే డిఫరెంట్ పర్సనాలిటీ ఉంటుంది. ఇది ఒక టాలెంట్ కి సంబంధించిన విషయం. ఒక వాస్తవం చెప్పాలంటే ఇది ఒక మోస్ట్ టాలెంట్ వాళ్ళు మాత్రమే టాలెంట్ లో నిలబడతారు. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీద ఆధారపడి చేసే బిజినెస్ అనమాట. ఇదేదో ఒక వస్తువుని అమ్మి మాటలు చెప్పి అమ్మటం కాదు, ఇది కస్టమర్ సాటిస్ఫై మీద డిపెండ్ అయ్యే బిజినెస్ కాబట్టి వాళ్ళకి పూర్తిగా అండదండలు. ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు మేము మన Students అందరికి కూడా కనెక్ట్ లో ఉండి వాళ్ళకి ఏ విధమైన డౌట్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫోన్ ఇన్ కేస్ ఒకవేళ ఎవరైనా బొటెట్ పెట్టుకోవాలనుకున్నారు కూడా వర్కర్స్ విషయంలో కానీ ఏ విషయంలోనైనా డైలీ ఒక మాస్టర్ ప్రోగ్రామ్ పెట్టి మీకు అందుబాటులో, అంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మా మేడం ఉంది, మా సార్ ఉన్నారని మీకు ఒక కాన్ఫిడెంట్ ఇస్తూ మీ నమ్మకాన్ని మేము, ఎందుకంటే ఎంతో ఆన్లైన్లో ఇప్పుడు ఆఫ్లైన్ అంటే ఇక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళు వచ్చారు. ఆన్లైన్లో ఇవాళ నేను రేపు క్లాస్ ఉంది, దాదాపు 20 మెంబర్స్ గ్రూప్ ఉన్నారు. 20 మెంబర్స్ లో 15 మెంబర్స్ వరకు అమౌంట్ వేసేసారనమాట. అది తర్వాత రేపు క్లాస్ జరిగిన తర్వాత తెలుస్తుంది మేము జెన్యూనా, మేము చెప్తామా చెప్పమని. కానీ ఏ మాత్రం ఆలోచించకుండా నేను ఛానల్ పెట్టుకుని పెద్ద ఓ సంవత్సరాలు కావట్లేదు. ఈ డిసెంబర్ వస్తే 2 ఇయర్స్ అవుతుంది, అంటే 2 ఇయర్స్ కూడా కాలేదు, సంవత్సరంన్నర అయిందనమాట. సంవత్సరంన్నరలోనే నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ మాత్రమే అవుతుంది. కానీ Students మేము ఇట్లా పే చేయాలంటే రేపటి క్లాస్కి ఈ రోజే పే చేస్తున్నారు. పే చేసే ముందు ఒక్క క్షణం మా పే చేసిన డబ్బులకి గ్యారంటీ ఏంటి అనేది వాళ్ళు ఆలోచించుకోకుండా చేస్తున్నారు. అంత నమ్మకంతో మాకు చేసేటప్పుడు నేనైతే నిజం చెప్తున్నా, తల్లి స్థానంలో ఉండి వాళ్ళు నడిచేంత వరకు నేను తోడుండాలి. ఇంతకు ముందు అంటే మాస్టర్ మన దగ్గర వర్క్ చేసేవాడు కాదనమాట. ఈ ఫస్ట్ సారి నుంచి మాస్టర్ ఫుల్ టైంలో హాఫ్ డే క్లాస్ ఉన్నా లేకపోయినా మన దగ్గరే నేను స్టూడెంట్ పర్పస్ మీద నేను ఆలోచించేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అనమాట. మన దగ్గర ఉంటే మాస్టర్ మన చేతిలో ఉంటే ఏ స్టూడెంట్కి ఏ డౌట్ వచ్చినా కూడా నేను <clears throat> వాళ్ళని క్లారిఫై చేయగలను. స్టూడెంట్లో కూడా ప్రతి స్టూడెంట్లో కూడా మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, మా మేడం మాకు సపోర్ట్ చేసి ఇస్తుంది అని నమ్మకాన్ని కల్పించాలని, అలానే వాళ్ళ కోరికలు తీర్చారు. ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది అనమాట, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండాలి. వాళ్ళకు కోరికలు తీసుకోవడానికి నేను ఒక తెలియదు, అది నేను అవుతానని 100% గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్పేసి చేతులు దులుపుకున్నా మా ఫీజు మాకు వచ్చేసింది అనుకోకుండా మేము వాళ్ళు నిలబడేదాకా మేము సపోర్ట్ చేస్తాం. వాళ్ళు నిలబడి నడిచేదాకా, రన్ చేసేదాకా మేము సపోర్ట్ చేస్తామని నేను అందరికి యూట్యూబ్ ముఖంగా చెప్తున్నాను. మరి ఇదేదో లోకల్లో తీసుకునే నిర్ణయం కాదనమాట. మేము ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాం, దానికోసం వెయిట్ చేసాం. ఎందుకంటే ఇన్ని రోజులు మాస్టర్ మన దగ్గర లేడు, ఏదైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవాలంటే మాస్టర్ మన చేతుల్లో ఉండాలనేసి ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడైతే ఇంకా ఆ భయం లేదనమాట. ఏ స్టూడెంట్ ఏ డౌట్ చెప్పినా కూడా మాస్టర్ మనకు అందుబాటులో ఉంటారు, రోజు అందుబాటులో ఉంటారు. కాబట్టి వాళ్ళ ప్రతి డౌట్ని ప్రతి మంత్ సెకండ్ సాటర్డే రోజు డైలీ your master programme పెట్టి మీ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను అని మీకు అందరికి కూడా మాట ఇస్తున్నాను. ఆ మాట నిలబెట్టుకుంటాను. మీరు ఎంత నమ్మకంతో నాకు అమౌంట్ వేస్తున్నారు, అది ఎంత ఫీజు కాదు. ఆ ఫీజు వేసేటప్పుడు 1000 రూపాయలని డబ్బులు, 4000 డబ్బులు, 20,000 డబ్బులే వేసేటప్పుడు ఏమి ఆలోచించకుండా నాకు వేస్తున్నారు కదా. మీ నమ్మకాన్ని 100% నిలబెట్టుకొని ఎటువంటి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎలా మీకు హామీ ఇవ్వాలో కూడా నాకు తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా మాట మీద అయితే నిలబడుతున్నానని చెప్పగలను. అందరూ ఏమంటారంటే, మేడం మీరు ఫ్యాషన్ ఉండరు, మీరు ఎలా పనికొస్తారంటే, చాలా మంది Students నా జెన్యూనిటీని చూసి ఒక్క వీడియో చూసి ఎంతో దూరం నుంచి తాడేపల్లిగూడెం కానీ, భీమవరం కానీ, వైజాగ్ కానీ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఆ నమ్మకాన్ని ప్రతి స్టూడెంట్ తల్లిలాగా నన్ను ఎలా భావిస్తున్నారో నేను కూడా వాళ్ళకి ఒక కూతురులాగా నేను ట్రీట్ చేస్తూ వాళ్ళు ఎదిగేదాకా నేను సపోర్ట్ చేస్తున్నానని హామీ ఇస్తున్నా. మాస్టర్, మీ ఫీలింగ్ ఏంటి?
वो जो बैच हो गया हो उन लोगों का साथ मीटिंग के जो डाउट आते हैं वो डाउट क्लियर करते हैं हर संडे, हर महीने एक संडे।
అలా అనమాట. మీరు మాస్టర్ కూడా అలానే చెప్తారు. మేము పొద్దున్న డిసైడ్ చేసిన తర్వాత నేను అనౌన్స్ చేస్తాను అనమాట. ప్రతి గ్రూప్, ఇది ఒక గ్రూప్, ఈ అక్క గ్రూప్ కాదు, ప్రతి గ్రూప్ కూడా మన దాదాపు ఇంతవరకు 580 మెంబర్స్ వరకు జాయిన్ అయ్యారు, నేర్చుకున్నారు అనమాట. వాళ్ళందరికీ కూడా ఇలా చేద్దాం, ఇన్ని రోజులు ఇలా చేయడానికి నాకు ఒక ఇది లేదనమాట. ఏంటంటే మాస్టర్ వేరే చోట చేస్తుంటే ఆయన బిజీగా ఉంటారు, ఒక క్లాస్కి వచ్చి వెళ్ళిపోతారు. అలా కాదు, ఇప్పుడు మన దగ్గరే ఉంటారు కాబట్టి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి నేను రెడీ అవుతాను. మాస్టర్ కూడా చాలా అంటే చాలా పాజిటివ్ స్పందించారనమాట. ఆ విషయం చెప్పడే పాజిటివ్గా స్పందించారనమాట. అందులో ఇంత మంచి అవకాశాన్ని మీరు నాకు కల్పించారు. వాస్తవం చెప్పాలంటే నేను వచ్చి ఎన్నో రోజులు అట్లా మీ నమ్మకమే నన్ను ఈ స్థాయిలో తీసుకొచ్చింది అనమాట. మీ ప్రతి నమ్మకాన్ని నేను నిలబెడుతున్నానని మాటిస్తున్నా. ఎన్ని సమస్యలు ఉన్నా ఏదున్నా కూడా మీ నమ్మకాన్ని అయితే నేను నిలబెడతాను.